హాయ్ అందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన అనంతరం శ్రీకృష్ణుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారిని నమస్కరించి వారిని చెరసాల నుండి విముక్తి కలిగిస్తాడు. అప్పుడు దేవకి మాత శ్రీకృష్ణుని అడిగిన ప్రశ్న ఏమిటంటే, నాయనా నీవే పరమాత్మవు కదా, ఎన్నో దైవిక శక్తులు ఉండి అయినా కంసుని చంపడానికి పద్నాలుగు సంవత్సరాలు ఆగావా అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, అమ్మా నన్ను క్షమించు, నన్ను పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్ళమని నా గత జన్మలో శ్రీరాముని అవతారంలో అడవికి పంపించావు అని అన్నాడు చిరునవ్వుతో. అప్పుడు దేవకి మాత ఆశ్చర్యంతో, కృష్ణ ఇది ఎలా సాధ్యం అని అడగగా శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, గత జన్మలో గురించి ఎవరికీ గుర్తుండవు. గత జన్మలో నీవు కైకేయివి, నీ భర్త దశరథుడు. దేవకి మరింత ఆశ్చర్యంతో అడగగా కౌసల్య ఎవరు అని ఈ జన్మలో అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఇంకెవరు యశోదమాత అని. గత జన్మలో పద్నాలుగు సంవత్సరాలు తల్లి ప్రేమకు దూరం చేశావు కదా, అది ఈ జన్మలో కౌసల్యమాత ఈ జన్మలో యశోదగా ప్రేమ పొందగలిగింది. కర్మ అనేది ఏ జన్మలో అయినా వదలదు, అనుభవించాల్సిందే అని శ్రీకృష్ణుడు చెప్పాడు. దీని గురించి లాంగ్ వీడియో కావాలంటే లాంగ్ వీడియోని కామెంట్ చేయండి. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Tata, bye bye, see you next video.